రామగుండం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎన్టీఆర్ వీర అభిమాని ఆవునూరి జయరాజ్ మృతికి సంతాపం ప్రకటిస్తూ గోదావరిఖని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సంతాప సభ నిర్వహించారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు జయరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన మృతికి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మూదిగంటి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఆవునూరి జయరాజ్ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యునిగా, విద్యార్థి ఎన్నికల్లో చైర్మన్గా, ఎస్టీ ఎస్టీ విజయ్ విజిలెన్స్ మానిటరింగ్ మెంబర్గా, తెలుగు యువత పార్టీల్లోని ఎన్నో క్రియాశీలక పదవుల్లో కొనసాగుతూ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసిన నాయకులు అని కొనియాడారు. ఆయన మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటని వారికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకి ఆ దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని వేడుకున్నారు.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సుపరిచితుడు, రామగుండం నియోజకవర్గానికి కూడా సుపరిచితుడైనటువంటి ఆవునూరి జయరాజు గారు, అంటే పొట్టి జయరాజు అనే పేరుతో పిలువబడినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మన ముందు లేకుండా పోయి పోవటం జరిగింది. ఈరోజు నా వారు జయరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి డిగ్రీ కాలేజీలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక చైర్మన్ పదవిని కూడా సాధించడం కూడా జరిగింది. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో విజిలెన్స్ యాక్ట్ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఖనిలో గత నలభై సంవత్సరాలలో ముప్పై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు.
ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుండి వారితో వెన్నంటి ఉండి ప్రజాసేవయే నా ధ్యేయమని ఎలాంటి మొక్కుబోని అటువంటి ఒక మహా వ్యక్తిగా ప్రజలకు నిస్వార్థంగా సేవలు అందించినటువంటి ఆవునూరి జయరాజు గారు మరణం పట్ల ఒక రకంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, నాయకురాళ్లకు అందరికీ తీరని లోటు అని చెప్పకనే చెప్పుకోవాలి.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెగడపల్లి రాజనర్సు, నర్మదా లక్ష్మి, నారెడ్డి స్వరాజ్యం, సల్ల రవీందర్, బెక్కం వీరేందర్, కామెర రాజాబాబు, స్వామి తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
Jagadamba linen cotton store A C Godavarikhani. Godavari ఖనిలోని special gents A C cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ టూ పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓసీఎం రెండు పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రేమోన్ ప్యాంట్ క్లాత్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ సిక్స్టీలీ వైట్ షర్టింగ్ ఒక మీటర్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store A C, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number nine eight four nine five four double seven four two.